ఇచ్చా. మా అక్క ఏమో చల్లారిద్దని ఆడబెట్టింది, ఈమెమో చల్లారింది చూడని తీసుకెళ్ళి నీళ్ళలో వేసింది. అది అయిపోయిందండి, వండుకున్నాము, అయిపోయింది. ఇంటికి వెళ్ళి తినాలి, ఎవరింటికి వాళ్ళు వెళ్ళి తినాలి. నా మొఖం చూపి బా లైన్ పిరా.
అదే అదే ఆ పెద్ద ఆయన బోలు పెద్ద కూడా ఉంది ఆడ.
మా అమ్మ ఒకటే గోల, మా ఇంటికి రాకుండా వెళ్తావా వెళ్తావా అని. హాయ్ బోల్ ఫ్రెండ్స్ కి.
హాయ్ ఫ్రెండ్స్, సలాం అలైకుం.
సాధించింది ఇవాళ.
మీరందరూ బాగున్నారా?
మా అక్క వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. వాళ్ళు ఇంకా లేవలేదు మా అక్క వాళ్ళు. మా అమ్మాయి లేచింది, నేను మా బుడ్డబ్బాయి. హాయ్ బోల్.
హాయ్.
చలి పుడుతుంది. అల్లి అక్కడికి వెళ్ళి చలిమంట ఏమన్నా వేసుకునేది ఉందేమో చూసి చలిమంట వేసుకుందాం. మా అక్క వాళ్ళ పిల్లలు మనవాళ్ళు ఉంటారు, బుడ్డు బుడ్డోళ్ళు, వాళ్ళతో. మా అమ్మాయి స్వెటర్ వేసుకుంది.
చలిపోతుంది చలిపోతుంది.
బోల్ మా అమ్మాయి ఏదో చెప్తుంది.
గుంటూరులో మా ఊర్లో అయితే ఈ టైంకి ఎండ వచ్చేసేది, ఇక్కడ ఇంకా రాలా ఎండ.
ఇక్కడ చలి ఎక్కువ ఉంది ఇక్కడ.
ఇక్కడ మొత్తం బాగుండిద్ది, చెట్లు చెట్లు. ఇక్కడ మొత్తం బాగుండిద్ది వ్యూ, చెట్లు చెట్లుగా.
పచ్చగా. నేను మా రెండో అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. చూసారా గుర్తు వేసుకుని ఎలా అరుస్తుందో మా అక్క వాళ్ళ అమ్మాయి పిల్లల్ని. మా పెద్ద అక్క వాళ్ళ అమ్మాయి పైన ఉండిద్ది, కిందేమో మా రెండో అక్క ఉండిద్ది. మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం. మా అక్క టీ తీసుకొచ్చింది.
మా చెల్లి వచ్చింది ఫ్రెండ్స్, అందుకని.
వాళ్ళు తాగుతా ఉన్నారు నేను వచ్చేటప్పటికి. ఇదిగోండి టీ. అందరు చూసారా, వీడు లేచి ఫోన్ చూస్తున్నాడు, బుడ్డోళ్ళు ఆడుతున్నారు,
कल खाना खाया घर का अभी बोले थे बारे में प्रयाण आ गया।
హడావుడిగా ఉంది. హాయ్ బోల్ రేషు.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇల్లు పైన, కింద మా రెండో పిన్ని ఉంటది.
హాయ్ ఫ్రెండ్స్ బోల్ బోల్నా. ఏంది అమ్మ ఇలా సిగ్గుపడుతుంది గతి దే వెళ్ళిపోయింది చూసారా వాళ్ళ అమ్మగారికి.
क्या रे बोल रे बोलता हम हल्का है इटी बोला इटी बोला जा
అసలు మాట్లాడదు, ఇటు ఇటు వాళ్ళంట
ఉప్పల్ మేర ఫోన్ లాగా
जल्दी जा।
సిగ్గుపడుతుంది.
ఫోన్ ఫోన్ ఆ పక్క ఫోన్.
అభి గయింది సులేఖ నీకు జాతి.
గైస్, మా పెద్దమ్మ ఏం చేస్తుందో చూద్దాం పదండి. ఏదో చేస్తుందంట, చూద్దాం రండి.
గుర్తులేదు.
ఏం చేస్తున్నావు పెద్దమ్మ?
కోడిగుడ్డు పులుసు చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి.
బోలు బోలు భయాకు అభి ఏ మా అక్కయ్య కోడిగుడ్డు పులుసు భలే చేస్తుంది, బాగా స్మెల్ వస్తుంది తాలింపు వేస్తుంటే.
బాగా చాయా.
మా బుడ్డమ్మాయికి చలి పుట్టేస్తుందంట. వాళ్ళ అమ్మ స్వెటరు, వాళ్ళ అమ్మది పట్క మొత్తం వేసుకుని కట్టుకుంటుంది.
తెలుగు పట్టుకొని
వాళ్ళ అన్నయ్య చెప్తున్నాడు, కట్టుకో గాలి పోయిద్ది చెవులో, చలి పుట్టిద్ది. ఈడే వాళ్ళ అన్న, ఈడే వాళ్ళన్న చెప్తున్నాడు.
పెద్దమ్మ అంటే అక్క ఇద్దంట వాడికి. మా పెద్దమ్మ ఉందిగా, పెద్దమ్మ అంటే అక్క ఇద్దంట, అక్క అని పిలుస్తుంది. మా అక్క మా అమ్మ ఇద్దరు టిఫిన్ చేస్తున్నారు గాయస్.
మా అక్క వాళ్ళ అమ్మాయి టిఫిన్ వేసిందండి దోశకి. టైం ఎంత అయింది అనుకున్నారు? పదకొండున్నర. ఇది బత మా అమ్మ వాళ్ళ ఊర్లో అంతే, మాటలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి, పనులు తక్కువ మాకు. అంటే ఎక్కువ మాటలు అంటే ముచ్చట్లు చెప్పుకుంటా ఉంటాం, అక్కడే టైం అంతా అయిపోయింది.
కరెంట్ కరెంట్
అందులో కరెంట్ కూడా లేదు. అయినా అంతేగా మనం తినేది పన్నెండింటికి. ఓ లైట్ మెసేజ్ బత. మా వదినండి, నాలుగో వదిన, ప్రాణం మొత్తం వీడే ఉండిద్ది. వీడియో కాల్ చేసి చేసి మా ప్రాణం తీస్తా ఉండిద్ది.
అదిగోండి.
మా పెద్ద బావగారు, మా పెద్ద అక్క. ఆ బుడ్డోడు ఎవరు అనుకున్నారు? గౌన్ వేసుకుంది. బతా లడ్డు यहाँ లడ్డు బతా.
అదిగో ఆ బుడ్డోడు, ఈ బుడ్డోడు.
दिखा रे दिखा, जब गंदा बच्चा ना సిగ్గుపడుతున్నాడు.
కాశీకి వెళ్ళారు మా పెద్దనాన్న, అక్కడ దిగారు ఈ ఫోటో. మీరందరూ సెలవుకి ఏ ఊరు వెళ్ళారు? నేనైతే మా అమ్మమ్మ వాళ్ళు ఊరు వచ్చేసారు కానీ కామెంట్ చేయండి ఏ ఊరు వెళ్తారు, ఎక్కడికి వెళ్తారు అని. ఇప్పటి నుంచి ఇంకా అన్నీ మా అమ్మమ్మ వాళ్ళ ఊరు నుంచే వస్తాయి గాయస్. ఇక్కడ చాలా ఫన్ ఉండిద్ది, మిస్ అవ్వకండి, బాగుండిద్ది చూడండి ఇప్పటి నుంచి. ఇంకా మేము మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం గైస్ ఇప్పుడు.
నే నాకు సాప హతే किना खाओ झाड़ू।
क्या होता है?
हम्म
अरे आप भी पढ़ा दे अंडा लेते नहीं बेटा। अरे हुटा सब भी हुटा पकड़ ले भी पकड़ ले दादी का काट
ये झाड़ को ये झाड़ा मा चार खल्ला। हाँ हम पढ़नी हम भी देने को। Three three three. Hi friends బోల్.
Hi friends.
మా పెద్దమ్మ.
అభిజ్ గయా ఆమె ఆనే సచ్ మునగేజే వచ్చచ్చే. కరెంట్ లేదంట, లిఫ్ట్ అయిపోయింది.
పైకి వెళ్ళారా శాంతం?
వాళ్ళు వెళ్ళారు, మనం వెళ్తానికి లేదు ఇప్పుడు.
అయ్యో ఏంటి ఫ్రెండ్స్, లిఫ్ట్ ఆగిపోయింది. మమ్మల్ని మధ్యలో ఆగలేదు, ఇంకా నయం. మా పిల్లలు పైకి వెళ్ళారో లేదో, మా చెల్లి క్యాకి అంటా ఉంటుంది.
వెళ్ళిపోయారు, అందుకనే సైలెంట్గా ఉంది. మేము వెళ్దాం అనుకునేసరికి కరెంటు పోయింది.
చల్ చడింగే
ఇవాళ రెండో శనివారంగా పోతూనే ఉంది కరెంటు.
ఎక్కుదాం పద మెట్లు. గయా కరెంట్ నై చిక్కు జాతే కరెంట్ ఆటకా.
చల్ కరెంటు పోతే ఇరుక్కుపోయే వాళ్ళు అంట. ఇప్పుడు మేము మెట్ల మీద నుంచి పైకి వెళ్ళాలి, ఈ మూడో స్టేజ్కి వెళ్ళాలి. మా టైం బాగాలేదు. నేను వెళ్ళిపోయేదాన్ని, ఈ అమ్మాయి కోసం నుంచున్నాను
మీరు వెళ్ళాల్సిందిగా.
నేను. నువ్వు వస్తే వీడియో తీసుకుని వెళ్దాం. చలో వీడియో తీసుకుందామని వెళ్ళా. ఈ అపార్ట్మెంట్లో మా ఫ్యామిలీ ఫ్యామిలీ ఉన్నారు ఒకప్పుడు.
కింద ఒకళ్ళు, పైన ఒకళ్ళు, గ్రౌండ్ ఫ్లోర్లో ఒకళ్ళు.
ఇప్పుడేమో మా పెద్ద అక్క ఒక్కతే ఉంటుంది. కాళ్ళు నొప్పులు వచ్చేసి అదిగోండి మూడో స్టేర్కి ఎక్కాం. ఇందా అదిగోండి ఉసిరికాయ చెట్టు, అది
నేను మెట్లు అసలు ఎక్కలేను ఫ్రెండ్స్, రాకపోయినా పర్వాలేదులే కానీ.
నొప్పి వచ్చేసింది. అదిగోండి
గుంటూరు వెళ్ళే ట్రాక్ బస్
స్టేషన్ పక్కనే మా అక్క వాళ్ళది.
మూడో ఫ్లోర్ అమ్మా ఇది.
అవును, ఎక్కలేక అయిపోయింది పని. అటు పక్క ఇల్లు లేవు, ఇప్పుడిప్పుడే వేస్తున్నారు. మేము చిన్నప్పుడు అంతా పొలాలు, అటు ఇది కూడా పొలాలే.
ఇప్పుడు మాత్రం డాబాలు పడిపోయాయి.
ఇప్పుడు అన్ని డాబాలు వేసేసి. మా అమ్మమ్మ చూసారా మెడక ఎలా ఊపుతుందో.
ఎలా ఎలా కూర్చుందో చూడండి ఫ్రెండ్స్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ బాయ్ తల్లి, హాయ్ పెన్సు, బాగున్నారా?
బా హాయ్ ఫ్రెండ్స్ అను. బాగున్నారా? అంతే.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి.
नहीं तो दूध लाइना
అన్ని వద్దు, దాచిపెట్టేసుకోండి. ఇప్పుడు వీళ్ళు వచ్చారు, నా ప్రాణం తీస్తారు పైకి వచ్చి.
उसको कहीं बुला
ఆంధ్ర
क्या बोले?
పులుపు నేను చాలా తక్కువ తింటాం, క్యాబోలే ఝాట్ కొమ్మల ఒక్కొక్కటి.
మేమైతే పిచ్చ పిచ్చగా తింటాం గైస్.
అబ్బా మూటనమ్మంది.
మోట నమ్మకు పౌడర్ బనే पैसा खाना अच्छा मानो.
रेयान कहाँ चलेगा?
लस्सी वो भी भरा होगा।
रेयान
మా అక్క వంట చేస్తుంది. మేము మాకు ఇక్కడ భోజనాన్ని పిలిచింది మా అక్క. ఇదిగోండి చేపలు ఫ్రై చేసింది, పప్పు చేస్తుంది, ఇగురు చేసిందంట కొంచెం కొంచెం ఏమో ఫ్రై చేసింది, పప్పు చేసింది. పప్పు చేశారు కదా, చిక్కగా చేసింది, సొరకాయ పప్పు అంట, ఇగురు. టిఫిన్ ఏమో టీ ఏమో మా రెండో అక్క వాళ్ళ ఇంట్లో తాగాము, టిఫిన్ ఏమో మా పెద్ద అక్క వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంట్లో తిన్నాము, అన్నానికి ఏమో మా పెద్ద అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము.
काफी बनाएंगे अभी।
కాఫీ పెడుతుందంట మా అక్క.
పెద్దమ్మ వాళ్ళ ఇంటికి.
హాయ్ బోలా అబ్బా, బోలినా
హాయ్ అండి.
बोली में एक बार है।
ఇది రెండోసారి. బాగుంది కదా ఇల్లు, బాగుండిద్ది. ఇందులో మేము అందరం ఉంటేనే ఉన్నాము.
अपार्टमेंट गाड़ी में नीचे खड़े हो, बाद में रखो ఇంకా.
ఆహా, ఇది అపార్ట్మెంట్.
कितना कितनी मानी?
ఎప్పటి నుంచో ఉంటున్నారు ఇక్కడ. అంటే ఇల్లు రావటం ఈ మధ్యనే మామూలుగా.
सेवन हंड्रेड ट्वेंटी सिक्स की थर्टी की है।
అలే కనబడుతున్నాడా? అదిగోండి గాలిపటాలు ఎగరేస్తారు.
మా అబ్బాయి అంతేనండి, వాడు రౌడీ లాగా తయారయ్యాడు. తెనాలి వచ్చి రేపల్లో ఉంటే బాగుండేవాడు, ఇంకా పెద్ద
రేపల్లిలో లేడా ఏంటి? రేపల్లిలోనే రౌడీ, రేపల్లిలోనే రౌడీ.
తిక్తే
లిఫ్ట్ ఇంతమంది కంటే ఇంకా ఎక్కువ పట్టలేదు. చిన్న లిఫ్ట్ వచ్చేసాం. ఇక్కడ కొన్ని కొన్ని చిన్న ఇల్లులకు కూడా లిఫ్ట్స్ ఉంటాయి, మన గుంటూరులో ఉండవు. ఎంతైనా ఎక్కి వెళ్ళాలి.
వేలు వేలు కట్టిన కూడా ఉండవాడ.
ఆ చూసారా ఎంతమంది వస్తున్నారు, బుడింగ్ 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 అని.
కడిగే కడుగు.
హాయ్ ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్, నేను సైకిల్ తొక్కాలని ఎంతో ఇష్టపడుతున్నాను. ఎప్పుడు కొంటానో ఏమో చూడండి. నాకు సైకిల్ ఇస్తే చూడు, ఎప్పుడు ఎక్కాలి ఎప్పుడు తొక్కాలని ఉంది నాకు.
బండి కావు జర కయ్యా సైకిల్ కన్నా పోతుంది.
సైకిల్ అంటే మా అక్కకి ఇష్టం, ఎందుకంటే చిన్నప్పుడు తొక్కలేదు కదా, అందుకోసం.
ఈ ఫోన్ మీద ఎక్కువ సిక్కు హతి గానా.
ఇవాళ వచ్చిన మేము విశేషమో ఏంటో కానీ ఎండ అనేది కనపడలేదు అసలు ఈ ఊర్లో. మా అమ్మ వాళ్ళ ఊర్లో ఒకటే చల్లటి గాలి, ఈదురు గాలి. చూడండి ఎలా ఈదురు గాలి వస్తుందో. వాళ్ళు ఇక్కడ కలమంద కోసుకుంటున్నారు మా అమ్మాయి తలకు పెట్టుకుంటానికి. మా అక్క పెట్టింది అది కలమందది. వాళ్ళ అమ్మాయి టీ పెట్టిందండి, ఇప్పుడు టీ తాగుతున్నాం. మినుముల ఇది మినపప్పు కడిగేసాను, నేను చెప్పాను కదా ఊరు నుంచి తెచ్చానని. అవి అయితే నానబెట్టాను గారెలకు వేద్దామని, కడిగేసాను, అయిపోయింది. ఇక్కడ నా మేము ముగ్గురం టీ తాగుతున్నాం, మీ అక్క చెల్లి.
చూసారా ఫ్రెండ్స్, మా చెల్లి ఏమో కప్పులో తాగునంది. సరే చెల్లి గిలాస్ తీసుకొని ఇచ్చాను. చూడండి, ఏమైనా న్యాయం ఉందా? నేనే తీసుకున్నాను.
ఇది ఇదిగా కప్పులో తాగటం గ్లాస్లో తాగటం న్యాయం అంట. మా అక్క వాళ్ళని తీసుకురావాలి. తెనాలి చిన్న పిచ్చే పెద్ద పిచ్చే పెద్ద పిచ్చే
పెద్ద పిచ్చ ఈమ, చిన్న పిచ్చ ఈమ, వీళ్ళిద్దరుంటే చాలు.
వీడియో తీస్తుంది మా అక్క వాళ్ళ అమ్మాయి టీ పెట్టుకొచ్చింది. నేను చూసాను కదా అక్కడ ఉంటే కాఫీ తాగుతాను, ఇక్కడికి వస్తే అందరితో పాటు నారాయణ నలుగురితో నారాయణ.
ఏందక్క ఏంది ఇవన్నీ ఎక్కడ తీసుకున్నావు?
అదిగో మా అక్కాయిలు అమ్మాయి అమ్ముతుందంటే తీసుకున్నా ఇవన్నీ. మా బుడ్డదానికి పద్దాక పడేస్తుంది కదా స్కూల్లో అని ఇవన్నీ కొన్నా. ఈ
అప్పుడు చూసారు కదండి, మొన్న అప్పుడు రాఖీ పండుగ వచ్చినప్పుడు షాప్ పెట్టుంది కదా, ఆ షాప్ తీసేసింది. ఇప్పుడు ఆఫర్లో ఇచ్చిందంట, సంక్రాంతి ఆఫర్లో
ఆఫర్లు అంట. ఈ లాస్ట్కి ఏమో పిన్ని దీనికి డబ్బులు వద్దులని ఫ్రీగా ఇచ్చింది.
ఫ్రీగా ఇచ్చింది.
ఏం పండగ ఆఫరు, సంక్రాంతి ఆఫర్ ఏమో మనకి చూసారా?
ఆఫర్ ఆఫర్ సంక్రాంతి
ఎందుకంటే మాకు ఆఫర్ ఉంది, ఎందుకంటే మాకు ఆఫర్ ఉంది.
ఏందయ్యా? ఎందుకంటే మాకు ఆఫర్ ఉంది కదా.
మా ఇంట్లో గ్యాస్ లేదు, గ్యాస్ లేదు.
చలి ఆతా హై, చలో. మేము ఇది ఎప్పుడు స్టార్ట్ చేయాలనుకున్నామంటే నాలుగింటికి స్టార్ట్ చేద్దాంలే అనుకున్నాం. మా వాళ్ళతో మామూలుగా ఉండదు. నాలుగు పోయి ఆరు పోయి ఏడు వరకు వచ్చాము. ఏడు అయిపోయింది, చీకటిగా ఉంది ఇక్కడ,
उसको जब तेल डाल खाला उसमें
ఒక గంట అయితే ఎనిమిది
చీకటిగా అయిపోయింది ఇక్కడ.
का तेल से इसको डालते हो।
లేదు చేయటానికి ఏం చేద్దాం అంతే, మనతో మామూలుగా ఉండదు.
ఐదు గారి కాళ్ళ
కాదు ఫస్ట్ గారెలు తీసిందండి, తీసానండి. మా అక్కకి టేస్ట్ చూడమని ఇచ్చా. మా అక్క ఏమో చల్లారిద్దని ఆడబెట్టింది, ఈమెమో చల్లారింది చూడని తీసుకెళ్ళి నీళ్ళలో వేసింది. అది తింటున్నాం ఇప్పుడు మేము. అంతా రవే. అమ్ముకున్న వాళ్ళు కూడా ఎంత న్యాయం ఇది చేయలేదు.
अच्छा अच्छा है रुखसाना ఫోన్లో
ఇంట్లోనే పిన్ని ఏమవ్వదు, టేస్ట్ ఉంటుంది. నీకేం తెలుసు బొంబాయి రవ్వ వాల్యూ? ఉప్మానే కాదు, దీనికి కూడా బల్బ్ వచ్చింది.
ఖాతా కేజీన్నర రవ, కేజీన్నర మినుములకి, మినుములు కాదు
దానిలో కట్టే
అర కేజీ రవ్వ వేసామండి.
పొట్టు, అరకిలో ఉప్మా రవ్వ వేసాం. బచ్చా దగ్గర
अगे ना दो बिल्ले दो अंगा में आएंगे।
మా అక్కోళ్ళ అబ్బాయి వీళ్ళిద్దరూ మియా మియా ఆడుతుంటే రెండు పిల్లలు రెండు ఒంట్లోకి వచ్చినాయి అంట, వీళ్ళిద్దరు ఒంట్లోకి. అదిగోండి అయిపోయిందండి, వండుకున్నాము, అయిపోయింది. ఇంటికి వెళ్ళి తినాలి, ఎవరింటికి వాళ్ళు వెళ్ళి తినాలి. నా మొఖం చూపి బాగా లైన్ పిరా.
అదే పెద్ద ఆయన బోలు పెద్ద.
మా అమ్మ ఒకటే గోల, మా ఇంటికి రాకుండా వెళ్తావా వెళ్తావా అని. హాయ్ బోల్ ఫ్రెండ్స్ కి.
హాయ్ ఫ్రెండ్స్, సలాం అలైకుం. మీరందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాము. మా అమ్మాయి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తొందరగా చేయండి. నా ఫోన్
అమ్మ మా అమ్మకి ఎంత హ్యాపీయో, మేమందరం వాళ్ళ ఇంటికి వచ్చి తిని మేమందరం ఉండి ఇంటికాడ మా అమ్మ ఇంటికాడ వండుకొని తిని వెళ్ళాలి. ఇది అది కాదు తప్పు.
Bye bye.
చూసారా?
పెద్దది.
వాళ్ళు వెళ్ళి తిందామని ప్యాకింగ్ చేసుకుని వెళ్ళిపోతాం. పదండి వెళ్దాం.
పదండి వెళ్దాం, పదండి వెళ్దాం.
చలో ఫోన్ దోనో.
అదే ఇదా.
ఆంటీ ఇదిగోండి, హాయ్ చెప్పండి. ఇదిగోండి మా ఆంటీ, మా అమ్మ వాళ్ళ ఇల్లు గల ఆంటీ.
హాయ్ రా.
ఆంటీ ఏ వీడియో కూడా మిస్ కాకుండా చూస్తారంట. మా వీడియోస్ బాగుంటాయి అంట ఆంటీకి.
అవును, ఒక్కోసారి ఒక్కొక్కటి రెండే సార్లు చూస్తా.
ఒక్కొక్కటి రెండు సార్లు చూస్తారంట ఆంటీ.
అవును, ఆమె చూసేది, నేను చూడను.
మా అమ్మ కూడా చూడదు అలాగా.
హాయ్
సరే ఆంటీ వెళ్తున్నాం, బాయ్.
బాయ్ రా. మీ అమ్మ అన్న చెప్పకుండా ఏదో.
బాయ్ నాని.
అది మేమిద్దరం చూసారా, నిన్నటి నుంచి ఇదే డ్రెస్ నాది.
నాది ఈరోజు చేసుకున్నా ఇందాక.
ఈరోజు చేసుకుంది. ఇది మా అక్క డ్రెస్, బాగుంది కదా.
బాగుంది. నేను మా అక్క రేపు వేసుకుంటాం మా డ్రెస్.
తీసిస్తాను, వేసుకో.
ఇచ్చేయి.
అయ్యో, మా అక్క వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళారు. ఇదిగోండి మా అమ్మాయి కోసం షోర్మా తెచ్చారు. అది అడిగి తెప్పించుకుంది. మా అమ్మాయికి ఇష్టంగా షోర్మా.
నేను అడగల, ఫస్ట్ మా పెద్దమ్మ ఫోన్ చేసింది, బయటికి వెళ్ళావా ఏమైనా తేవాలా అని.
ये शवरमा अच्छा नहीं खाए बाद मैं खाए संगे पार्सल हाँ
बात करती है ना उन्हें हो गए।
బాగాలేదంట షోర్మా, మొహం మారిపోయింది మా అమ్మాయిది. ఈ అమ్మాయి చెబుతుంది మా అక్క.
మేము తిన్ తినక ముందు ఆర్డర్ పెట్టేసాం, తిన్నాక తెలిసింది బాగుంది అని.
బాగుంది అని తెలిసిందంట.
బాగాలేదని బాగాలేదని రోజులకి ఇస్తున్నా తగ్గితే ఆహా వాడి కనిపించుకే.
उसमें क्या भी डाला नहीं,
अच्छा नहीं खाना तुम खाते हो तो जब अच्छा है उससे अच्छा तो ऑर्डर कर लूँ मैं।
चिकन का
सास डाला है
वहाँ हमारा गाँव में अच्छा था कम।
अब दिखता है।
ఎవరు వచ్చారో చూస్తారా, షాక్ అవుతారు.
షాక్ అవుతారు.
ఏంటి షాక్ అయ్యారా? నేను మీ యూట్యూబ్
బావాలి.
బావా
నన్ను మిస్ అయ్యారా?
ఏదో మొన్న వీడియో పెట్టారుగా పెట్టారుగా
నన్ను మిస్ అయ్యారా? కో
నన్ను మిస్ అయ్యారా?
ఏమవలా.
అవి బోలు.
నిన్న వీడియో పెట్టారుగా సండేది, అమ్మాయి ఏంటి అన్ని తినేది?
అది అడగటానికి వచ్చావా ఇప్పుడు? ఇప్పుడు తినిద్ది. నువ్వు అక్కడ ఏం తినలేదా ఏంటి? అన్నీ ఏం తిని ఎంజాయ్.
అబద్ధాలు
ఏం తిన్నా ఏం తిన్నా చెప్పండి.
చికెన్ తినలేదా? సొమ్ము
ఆ గాలా బుక్ చేస్తే ఆడేం లేవు అంట ఏరియాలో.
చికెన్ బుక్ చేయటం రోడ్డు మీద వెళ్ళి చికెన్ తెచ్చుకోవచ్చుగా. చికెన్ రోడ్డు మీద వెళ్ళి తెచ్చుకోవచ్చుగా.
చికెన్ ఎక్కడ ఉందంట
ఒళ్ళు పెట్టుకో.
అమ్మట్లేదా?
బేకరీ.
రేట్లు ఎక్కువైనాయని. ఆ బేకరీలో ఏం తిన్నావు?
ఏం తిన్నా ఏం తిన్నా
ఏం తినిపించలేదంట వాళ్ళ నానమ్మ. ఈ వీడియో చూస్తారు.
ఇరవై రూపాయలు ఇచ్చి పంపించింది.
ఏది చూపి
ఇరవై రూపాయలు ఇచ్చి పంపించింది.
హ్యాపీయా? ఖర్చు పెట్టుకో, పండగ చేసుకో.
ఓ రేపు రాజే రాజా సాబ్ సినిమాకి వెళ్దాం.
బాగాలేదంట రాజాసాబ్.
తెచ్చాడో లేదో
రాజాసాబ్ బాగాలేదంట,
బాగుంటుంది అంట.
మాలో చెప్పాకు, మా చాలా మంది ఉన్నారు.
బాగాలేదని చెప్పి టాక్. బాగుందో లేదో కామెంట్ చేయండి. బాగాలేదని టాక్ ఉంది బయట. మేము వెళ్ళాలి అనుకుంటున్నాము, వెళ్తానికి బాగుందో లేదో కామెంట్ చేయండి.
ఒక్కసారి చూడడానికి పనికొచ్చిద్దంట అది.
ఒక్కసారి చూస్తాను, వాళ్ళు చెప్తారులే, వాళ్ళు చెప్తారు.
అనిపించిందంట.
నేను ఎలాగే మాట్లాడతాను, నేను అంతే.
వచ్చి కామెంట్ బాక్స్ బద్దలు కొట్టేస్తారు వాళ్ళు.
కామెంట్ చేయండి, అంత సీన్ లేదు మనకు, అక్కడ ఎవరు లేరు, నేను ఉంది ఉన్నట్టుగా చెప్తాను తెలుసు వాళ్ళందరికీ. ఇదేనండి వాళ్ళ వీడియో, రేపు కలుద్దాం. బాయ్ బాయ్ చెప్పు బావాలి.
బాయ్.
బాయ్ బాయ్ చెప్పు.
మళ్ళీ ఉంటా. బాయ్.
మళ్ళీ ఉండేదండి
గైస్ మీరు నా కోసం ఎక్కువ చూస్తారు కదా గైస్ మా అమ్మ వీడియోస్, చెప్పండి, కామెంట్ చేయండి మీరు ఎవరి కోసం ఎక్కువ చూస్తారు.
వాడు కోసమే అని చెప్పారులే అక్కడ ముందే.
అలా చెప్పకూడదు, నా కోసం చూస్తున్నారు.
సరే నేను కట్ చేస్తాలే.
ఊ.